ఇక్కడికి వచ్చి
రండి, చెప్పాలి, ఎన్నిసార్లు పిలవాలి?
చైర్స్ వేసుకోండి.
రండి, అందరు రండి, వెనకాల నిలబడండి. ఇంకా
సిటీలో
జేసీ గారు వస్తారండి.
విశ్వ అధినేత అజయ్ నాయుడు గారు
ఫస్ట్ నుంచి సైలెంట్గా ఉన్నాం.
అనే అలా.
నేను కొత్తగా ఒక సంస్థను స్థాపిస్తున్నాను. రేపు దాని ఆఫీస్ ఓపెన్ అయిన సందర్భంగా ఈరోజు ప్రియమైన ప్రెస్ విలేకరులందరికీ, ప్రజలకి తెలియజేద్దామని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈరోజు కంపెనీ బ్రౌచర్ని ప్రజలందరికీ చూపించడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కంపెనీ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటంటే, ప్రతి నెలలోనో లేదా సంవత్సరంలోనో మా కంపెనీకి వచ్చే ఆదాయంలో 5% పేద విద్యార్థులకు స్కాలర్షిప్లుగా ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరలోనే మేము చేయబోయే సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కోసం, మిగిలిన అన్నింటి కోసం ప్రెస్కి తెలియజేయడం జరుగుతుంది. ఈ కంపెనీ ప్రధాన లక్ష్యం ఏంటంటే, పేదవాడైనా ధనికుడైనా ఎవరైనా ఒక పెళ్ళైనా ఏదైనా అది 10 లక్షలతో కూడుకున్నదైనా కోటి రూపాయలదైనా A to Z, 10 లక్షల దానికి A to Z కల్పిస్తున్నాము, కోటి రూపాయల దానికి A to Z కల్పిస్తున్నాము. అక్కడ ఈవెంట్ ఎంతదని, బడ్జెట్ ఎంత, లేకపోతే మనిషి ఎలాంటి వాడు అనేది ఆధారంగా కాకుండా ఎటువంటి వర్గానికి చెందినవాడైనా మేము అన్ని సౌకర్యాలు కల్పించి ఏ ఈవెంట్ అయినా చిన్న పెద్ద తేడా లేకుండా అన్నీ ఒకేలా చేయగలగాలని రేపు ఉదయం 11:30 గంటలకి Santhipuram Central Bank of India పక్కన గురుద్వార్ జంక్షన్లో మాతృశ్రీ బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లో మా ఆఫీస్ ఓపెనింగ్. దయచేసి అందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.